పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం.
ఆయమ్మని మా టీచర్ని బేగ అంగన్వాడికి పంపించండి.
అంగన్వాడీ పోరుబాట ఉవ్వెత్తున లేచిన పోరాట కెరటం. అంగన్వాడీలకు పోరాటం కొత్త కాదు. పోరాడి తీరుతాం, సాధించి తీరుతామని నినదిస్తూ ముఖ్యమంత్రి మొండిగా ఉంటే మేము జగమొండి అంటూ ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిందేనని ఉడుంపట్టు పట్టారు.
అంగనవాడి తంగెడు పువ్వు కానే కాదక్క, బతుకులలో నా వెలుగులు నింపే వెలుతురు చెట్టక్క, వెలుతురు చెట్టక్క. పిల్లలనందరినీ ఎత్తులు బరువులు చూసి కోడిగుడ్డు కిచడి ఉప్మా బలమైన ఆహారమిచ్చి మురిపించి తినిపించి మూతులు చేతులు అన్నీ కడిగి నవ్వే పువ్వులు చేసి పొడిచే పొద్దులు చేసి అప్పులతో ఆకలితో చస్తూ ఎన్నాళ్ళు సమర శంఖాలవుదాము.
జీతాలు పెంచం, ఎప్పటినుంచి పెంచుతామో రాసివ్వమని మొండిగా వ్యవహరించిన రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారు.
వేతనాలు పెంచకుండా, గ్రాడ్యుటీ ఇవ్వకుండా ఇంకా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు ఈ రోజున ఏం తిని బ్రతకాలి? ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. పెరిగే ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచండి అంటే లేదు, కనీస వేతనాలు అమలు చేయండి అంటే లేదు. ఎన్నికల ముందు తెలంగాణ గవర్నమెంట్ కంటే అదనంగా వేతనాలు ఇస్తానన్నారు, పోనీ ఆ రకంగా వేతనాలు ఇవ్వండి అంటే అది కూడా లేదు.
ఐక్యతే ఆయుధం, పోరాటమే మార్గం. 42 రోజుల అంగన్వాడీల పోరాటం చారిత్రాత్మకం. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది అంగన్వాడీలు తమకు జరిగిన అన్యాయాలపై తిరగబడ్డారు. అంగన్వాడీలు ఎన్ని రోజులు పోరాడుతారు అని భీష్మించిన రాష్ట్ర ప్రభుత్వం తిరిగొచ్చేదాకా సమరం సాగించారు. ఆఖరి అవకాశం, వెంటనే డ్యూటీలో చేరండి, లేకుంటే ఈ రోజే కొత్త వారిని చేర్చుకుంటున్నామని అధికారులు బెదిరించినా అంగన్వాడీలు వెనకడుగు వేయలేదు.
ఐసిడిఎస్ అనేటువంటిది దేశంలోనే కోట్లాది మంది చిన్న పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి బ్రహ్మాండమైనటువంటి సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంస్థను బలోపేతం చేస్తామని, అభివృద్ధి చేస్తామని పాలకులు పదేసార్లు పార్లమెంట్లో చెప్పినా ప్రైవేట్ పరం చేయడానికి బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్ల నుంచి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నది. గత 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా నువ్వు అదనంగా బడ్జెట్లో పెంచకపోతే వాస్తవంగా వచ్చేటువంటి సరుకులు అనేటువంటి తగ్గిపోతాయి. దానివల్ల నువ్వు ఇచ్చేటువంటి పౌష్టికాహారం అనేటువంటి తగ్గిపోతుంది. ఇది తెలియదా ప్రభుత్వానికి?
2014లో Narendra Modi అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీ సెంటర్లు బలోపేతం చేస్తాం, వేతనాలు పెంచుతామని ఇచ్చిన హామీ 2019 జగన్మోహన్ రెడ్డి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని ఇచ్చిన హామీ నెరవేరలేదు. అన్ని రంగాల్లో మహిళలకు పెద్దపీట వేస్తాం, రాష్ట్రంలో మహిళా సాధికారత సాధిస్తామని గొప్పలు చెప్పే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలను నిర్లక్ష్యం చేసింది.
కేవలం 11,500 రూపాయలు వర్కరు, హెల్పరు, మినీ వర్కర్లకి 7,000 రూపాయలు మాత్రమే వస్తూ ఉన్నాయి. ఒకవైపు ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచలేదు. గత 5 సంవత్సరాల నుంచి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. రెండో వైపు పనిభారం విపరీతంగా పెంచుతూ ఉన్నారు. రకరకాల యాప్లు తీసుకొచ్చి ఆ యాప్ చేయాలి, ఈ యాప్ చేయాలి, రేపటిలోపు రిపోర్ట్లు ఇవ్వాలి, ఎల్లుండిలోపు రిపోర్ట్లు ఇవ్వాలి, లేకపోతే ఇది వాళ్ళ ఆర్డర్ వీళ్ళ ఆర్డర్ అని చెప్పేసి చాలా తీవ్ర ఒత్తిడి ఒకవైపు. మూడోది, ఈరోజు అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు కూడా అంగన్వాడీలే పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నెల నెల అద్దెలు రావు, టీఏ బిల్లులు రావు, గ్యాస్ బిల్లులు రావు. ఏ బిల్లులు ఇవ్వకపోయినా కూడా ఈరోజు వందల వేల రూపాయలు అంగన్వాడీలే పెట్టుబడులు పెట్టుకొని నడపాల్సిన పరిస్థితి వస్తుంది.
రకరకాల యాప్లు తెచ్చి పనిభారం పెంచారు. సెంటర్ నిర్వహణకు కూడా అంగన్వాడీలు పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి. దీంతో అంగన్వాడీల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. 4.5 సంవత్సరాలుగా అనేక ఆందోళనలు జరిగాయి. 3 సార్లు చలో Vijayawada నిర్వహించారు. అయినా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేస్తారని కొండంత ఆశతో ఉన్న అంగన్వాడీలు అకుంఠిత దీక్షతో తమ సమస్యల పరిష్కారం కోరుతూ డిసెంబర్ 12 నుండి నిరవధిక సమ్మె చేపట్టారు. పోలీసు నిర్బంధాలను ఎదిరించి మొదటి రోజే రాష్ట్రంలో 99% అంగన్వాడీ సెంటర్లను మూసేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 400 పోరాట కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తీసుకునే చర్యలకు ప్రతి చర్యలుగా రకరకాల కార్యక్రమాలు జరిగాయి.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆఖరికి ఎస్మాని కూడా ప్రయోగించింది. అనేక చోట్ల అధికారులు సిడిపిఓలతోటి, సూపర్వైజర్లతోటి బెదిరించడానికి ప్రయత్నం చేశారు. తొలగింపు ఉత్తర్వులు రెడీ చేశారు. అయినా కానీ వెరవకుండా 42 రోజులు సమ్మె నిర్వహించిన అంగన్వాడీలందరికీ కూడా CITU పేరు పేరున అభినందనలు తెలియజేస్తోంది. ఈ పోరాట స్ఫూర్తితో రాబోయే కాలంలో ఇతర సమస్యల పరిష్కారం కోసం మనం మరింత పెద్ద ఎత్తున ఉద్యమానికి సంసిద్ధం కావాలని చెప్పి CITU పిలుపునిస్తోంది.
బొబ్బిలి ఎమ్మెల్యే ఒళ్ళు బలిసి రోడ్డు మీదకు వచ్చారు అన్న వెంటనే నిరసనగా రాస్తారోకోలు చేశారు. చర్చలు విఫలమైన ప్రతి సందర్భంలో ఎమ్మెల్యే, ఆర్డీఓ ఆఫీసు ముట్టడి, కలెక్టర్ కార్యాలయాల వద్ద బైఠాయింపు వంటి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. టెంట్లలోనే కుటుంబ సభ్యులతో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు నిర్వహించారు.
ఎట్టి పరిస్థితుల్లో డిమాండ్ల పరిష్కారం కాకుండా సమ్మె విరమించే సమస్య లేదని చెప్పేసి టెంట్ల్లోనే క్రిస్మస్ జరుపుకున్నారు కుటుంబ సభ్యులతోటి. పిల్లల పుట్టినరోజులు టెంట్ల్లోనే నడిచినాయి. జనవరి 1 టెంట్ల్లోనే నడుపుకున్నారు. అట్లనే సంక్రాంతి చివరికి ప్రభుత్వం సమ్మెను విచ్ఛిన్నం చేయటానికి, అంగన్వాడీలను భయభ్రాంతులు చేయటానికి ఎస్మా ప్రయోగించింది. ఎస్మా కాపీలను కూడా భోగిమంటల్లోనే తగలేశారు.
డిసెంబర్ 29న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేతనాలు పెంచామని అవాస్తవాలతో ప్రకటన రిలీజ్ చేసింది. దీనికి నిరసనగా రాష్ట్రంలో మంత్రుల ఇళ్లు ముట్టడి చేపట్టారు. వేతనాల బాధను వేదనతో రాస్తున్నామంటూ ముఖ్యమంత్రికి 1,00,000 మంది పోస్టు కార్డులు పంపారు. అంగన్వాడీలపై కర్కశం. సమ్మె విరమించి జనవరి 5 లోపు విధుల్లోకి చేరకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సర్క్యులర్ జారీ చేశారు. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లు దద్దరిల్లాయి. పోలీసు దుశ్చర్యలను అధిగమించి వేల మంది కలెక్టరేట్ల వద్ద బైఠాయించారు. Vijayawada లో ముందు రోజు నుండే నాయకత్వాన్ని అరెస్టు చేశారు.
మేము ఏం అడిగాము? మీరు ఇచ్చిన హామీని అమలు చేయమని అడుగుతున్నాము. మాకు ఇచ్చిన హామీని మీరు అమలు చేయాలి. అలాగే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయాలి. అంగన్వాడీలకు కనీస వేతనము అమలు చేయాలి. మేము ఎన్ని రోజులైనా మా సమస్య మీరు పరిష్కరించే వరకు సమ్మె విరమించము అని చెప్పేసి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మేమేం అంగన్వాడీ టీచర్లు గొంతెమ్మ కోరికలు కోరలేదు. ఒక పక్కేమో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీలకు జీతాలు పెంచాలని, అలాగే మినీ Workers అందరినీ మెయిన్ వర్కర్స్గా గుర్తించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, లేకపోతే రాబోయేటువంటి కాలంలో రాజీలేని పోరాటాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నారు.
కనీసము అక్క చెల్లెమ్మలు రోడ్లో ఉన్నారు, పండగలు లేదు, పిల్లలు లేరు, వాళ్ళ తిండి ఏంటి, గ్రామాల్లో పిల్లలకి ఫుడ్ పెట్టకుండా వీధుల్లో పడినారని చెప్పేసి గవర్నమెంట్ ఎలాంటి అసలు దున్నపోతు మీద వర్షం పడినట్టుగా నిమ్మకు నీరెత్తిలాగా చేస్తూ ఉంది. ఖచ్చితంగా మాకు జీతాలు పెంచే వరకు మా ప్రాణాలైనా అర్పించి ఖచ్చితంగా మేము సాధిస్తాము.
ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఎస్మా ప్రయోగించి, అలాగే బెదిరించి అంగన్వాడీలను ఎలాగైనా లొంగదీసుకుని విధులకు హాజరయ్యేటట్టు చేసి సమ్మె విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నాలు చేసింది. అది ఐక్యంగా అంగన్వాడీలు అందరూ కూడా తిప్పికొట్టగలిగాం. అంగన్వాడీలందరికీ ఉద్యమ జయజయలు పలుకుతూ ఉన్నాను.
పసిబిడ్డలకి, గర్భిణీలకి, బాలింతలకి అన్నం పెట్టేటువంటి తల్లులు ఆవేదనతోటి, ఆకలి చావులతోటి ఈరోజు రోడ్డుకి ఎక్కుతా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే అంగన్వాడీల ఉసురు తగిలి ప్రభుత్వం శంకరగిరి మాన్యాలకు వెళ్ళిద్ది. కాబట్టి వెంటనే మా సమస్యల పరిష్కారం చేయాలి.
చంద్రబాబు గారు కూడా వెళ్ళినారు, లోకేష్ కూడా వెళ్ళినారు. ప్రతి చోట టెంటుల దగ్గరికి వెళ్ళి మేము గెలిస్తే మీ పరిష్కారం చేస్తాను మీ సమస్యలు అని చెప్పిన అతను ఇంతవరకు అయిన సంవత్సరం అయిపోయింది కూడా, ఇంతవరకు కూడా ఏది కూడా మా జీతాల విషయమైనా, టేబుల్స్ విషయమైనా ఏది కూడా మాకు చేయలేదు. ఇదే విధంగా కొనసాగిస్తే మళ్ళా సమ్మె కూడా కొనసాగిస్తామనేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
కలెక్టరేట్కు వస్తున్న అంగన్వాడీలపై పోలీసులు విరుచుకుపడ్డారు. వందలాది మందిని అరెస్టు చేసి ఏఆర్ గ్రౌండ్లో నిర్బంధించారు. ఎస్మాను సైతం లెక్క చేయని అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 3న కలెక్టరేట్ల వద్ద ప్రతి జిల్లాలో 3000కు తగ్గకుండా రోజంతా బైఠాయించారు. యావత్తు కార్మిక రంగం అంగన్వాడీల పక్షాన నిలబడ్డారు. విధులేని పరిస్థితిలో మరో హెచ్చరికగా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని జనవరి 5న కలెక్టర్లు ఉత్తర్వులు జారీ చేశారు. అయినా అంగన్వాడీలు భయపడలేదు. చివరకు రాష్ట్ర ప్రభుత్వం జనవరి 6న అంగన్వాడీ సమ్మెపై ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరించి అభాసు పాలైంది. అంగన్వాడీలకు ఎస్మా వర్తించదంటూ తస్మాత్ జాగ్రత్త అని రాష్ట్ర వ్యాప్తంగా ఆ కాపీలను దగ్ధం చేశారు. షోకాస్ నోటీసులు ఇస్తే కార్మికులు బెదిరిపోతారని ప్రభుత్వం భావించింది. 1,00,000 మంది అంగన్వాడీలు ఐక్యంగా నిలబడి షోకాస్ నోటీసులను సైతం తిరస్కరించారు. టెర్మినేషన్ ఆర్డర్లు కూడా తయారు చేశారు. అయినా భయపడకుండా చివరి వరకు సమ్మె శిబిరాలు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో దద్దరిల్లాయి. వామపక్ష పార్టీల మద్దతు ఎస్మా ఉపయోగించిన తరువాత అంగన్వాడీ సమ్మె రాజకీయ ఎజెండాగా మారింది. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ తదితరులు ప్రత్యక్షంగా పాల్గొని అంగన్వాడీలకు మద్దతు తెలియజేశారు.
అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టించి అంగన్వాడీ సెంటర్లని ఇతర సిబ్బందితో నిర్వహించాలనే ప్రయత్నాలు చేశారు. తర్వాత నోటీసులు ఇచ్చి అంగన్వాడీ టీచర్లని, ఆయాల్ని కూడా విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా చేశారు.
వేతనాలు పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పి మేము పోరాడుతూ ఉన్నాము. అయితే మా నెల్లూరు జిల్లా మొత్తానికి కూడాను ఎస్మా ప్రయోగిస్తున్నాము, మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తామని చెప్పి బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు. మాకున్నటువంటి స్థానిక లాయర్లందరూ కూడాను యూనిటీగా వచ్చి మాకు సపోర్ట్గా నిలబడ్డారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎస్మా ప్రయోగించిన ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకున్నా మేము అదిరేది లేదు, బెదిరేది లేదని మా వర్కర్లందరూ కూడా, హెల్పర్లు, మినీలు అందరూ చెప్తా ఉన్నారు.
అంగన్వాడీలు అందరూ కూడా పండుగలు కూడా లెక్క చేయకుండా క్రిస్మస్ పండుగ ఇవన్నీ కూడా టెంట్లలోనే చేసుకున్న పరిస్థితి. దీనికి సంబంధించి ప్రభుత్వం స్పందించడం మానేసి చాలా మొండిగా ఉంది. ఈ మొండి వైఖరి విడనాడి తక్షణమే వేతనాలు పెంచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
మేము 11 డిమాండ్స్తో చర్చలకు వెళ్ళాం. 7 డిమాండ్స్ని వాళ్ళు నెరవేరుస్తూ 62 సంవత్సరాలు వయోపరిమితి పెంచి ఇచ్చిన జీవో ఒకటి, అలాగే మట్టి ఖర్చులు ఇస్తాము, అలాగే టీఏ బిల్లు నెలలో ఒక మీటింగ్కి టీఏ బిల్లు ఇస్తామని, మెనీలకి మెయిల్లు చేస్తామని, అంగన్వాడీ హెల్పర్లకి వయోపరిమితి 45 నుంచి 50 సంవత్సరాలకు పెంచితే ఇలా కొన్ని జీవోలు సాధించుకోగలిగాం.
ప్రభుత్వం దృష్టికి అనేక సందర్భాల్లో సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ధర్నాలు చేశాము. ఫలితం లేనటువంటి పరిస్థితిలోనే అంగన్వాడీలందరూ కూడా 23 డిసెంబర్ 12వ తారీఖు నుంచి సమ్మెలోకి పోవటం అనేది జరిగింది.
42 రోజుల్లోనే ఒక కుటుంబ సమస్యలు ఒకరు, ఒకరి కుటుంబ సమస్యలు ఒకరు తెలుసుకోగలిగాము. ఇవన్నీ కూడా చాలా అనుభవాలు మాకు అందులో వచ్చాయి. అలాగే చాలా విజయాలు కూడా మేము సాధించుకున్నాం.
రాజకీయ ఒత్తిళ్ళు అయితేనేమి, అధికారుల ఒత్తిళ్ళు అయితేనేమి, ఎన్నో బెదిరింపులు మాకు వచ్చినా కూడా మేము ఈ 42 రోజుల సమ్మెని కూడా అందరూ ఒకే మాట మీద ఉండి, అంగన్వాడీ ఐక్యతగా ఉండి, అంగన్వాడీ అంటే ఎలా ఉండాలి, ఒక ఐక్యత మీద ఎలా ఉండాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఏకతేటిగా అందరం కూడా కష్టపడి చేసాం. ఈ పని కష్టపడి అందరం కూడా సక్సెస్ చేసుకోగలిగాము.
అనేక సేవలు చేస్తూ ఉన్నాం మేము గ్రామాల్లో చిన్నపిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి అనేక సేవలు చేస్తా ఉన్నాం. మా మీద పరిభారం పెరుగుతుంది తప్ప మమ్మల్ని గుర్తించట్లేదు ప్రభుత్వం.
జూలై నెలలో జీతాలు పెంచుతామన్నారు, పెంచలేదు. కనీస వేతనం లేదు, ఉద్యోగ భద్రత లేదు. దాని మీద మేము చాలా ఆందోళన చెందాము.
ప్రభుత్వ విధానాలు చాలా మొండిగా ఉన్నాయి. మనం ఎంత సేవ చేస్తా ఉన్నాము ప్రజలకు, గర్భవతులకి, పిల్లలకి, కానీ ప్రభుత్వం ఎందుకు మనల్ని వెట్టి చాకరీ చేయించుకుంటుంది కానీ వేతనాలు పెంచే పరిస్థితులు లేదు, మన డిమాండ్స్ పరిష్కారం కావడం లేదు అని లబ్ధిదారులతోటి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజల చేత మరి వాళ్ళ యొక్క మద్దతు కూడగట్టుకొని చాలా విశేషంగా వాళ్ళు ధర్నా చేయడం అనేటువంటిది మేము చూడగలిగాము.
అంగన్వాడీల యొక్క సమ్మె ఉధృతంగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి అంగన్వాడీల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి, వేతనాలు పెంచాలి. లేని పక్షంలో ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో anganwadi workers, helpers, mini workers అందరూ కూడా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఏ విషయంలో కూడా తగ్గేది లేదన్న పద్ధతిలోనే ముందుకెళ్తా ఉన్నారు.
కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అదేవిధంగా మినీ అంగన్వాడీ కార్యకర్తలను మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మా డిమాండ్ పెట్టడం జరిగింది.
ప్రభుత్వ నిర్బంధానికి నిరసనగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావుతో పాటు వామపక్ష పార్టీల నాయకులు నిర్బంధమాపాలి, వెంటనే యూనియన్లతో చర్చలు జరపాలని చేపట్టిన దీక్షలు ప్రభుత్వం మీద మరింత ఒత్తిడిని పెంచాయి. పిల్లలు, తల్లిదండ్రుల మద్దతు, అంగన్వాడీ డిమాండ్లు పరిష్కరించాలని పిల్లలు సైతం రోడ్ల మీదకు వచ్చి మద్దతు తెలియచేశారు. టీచర్ ఆయమ్మ వచ్చేంత వరకు పిల్లల్ని పంపమని తల్లిదండ్రులు మద్దతుగా నిలబడ్డారు. అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టొద్దని ఎక్కడికక్కడ నిరసన తెలియచేశారు. మా టీచర్ ఆయాలకు జీతాలు పెంచాలనే ప్లకార్డులతో చిన్నపిల్లలు, గర్భిణీలు, బాలింతలు నిరసనలు తెలిపారు. అంగన్వాడీ సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రభుత్వ కుట్రలను కొన్ని గ్రామాల్లో సాధారణ ప్రజలు సైతం అడ్డుకున్నారు.
ఇవన్నీ చేస్తున్నా సరే గవర్నమెంటు ఈ అంగన్వాడీ వర్కర్లని పనివాళ్ళలాగా ఉపయోగించుకుంటుంది తప్ప కొంచెం కూడా జాలి చూపించకుండా వీళ్ళకి జీతాలు పెంచాలి, వీళ్ళు పడుతున్న కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలి అని చెప్పేసి ఏమాత్రం కూడా అంగన్వాడీలను గుర్తు చేసుకోవట్లేదు.
పోరాటం ఉధృతం. ప్రజల మద్దతు పొందటానికి సంక్రాంతి సమయంలో జగనన్నకు చెబుదాం పేరుతో కోటి సంతకాలు సేకరించారు. జనవరి 5 నుండి 24 గంటల దీక్షలు ప్రారంభించారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టలేదు.
ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర కావస్తున్న ఇప్పటికీ కూడా అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు ఏమాత్రం కూడా పరిష్కరించట్లేదు, వేతనాలు పెంచట్లేదు. ఇప్పుడు వెంటనే అంగన్వాడీ ఉద్యోగులందరికీ వేతనాలు పెంచాలి, అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
టెక్నాలజీ పెరిగిందని చెప్పి అనేక విధాల యాప్లను తీసుకొచ్చి పనిభారాన్ని మోపుతున్నారు. ఈ సందర్భంలోనే మరి ప్రభుత్వానికి మా శాలరీ పెంచండి అని చెప్పి చెప్పినప్పటికి కూడా పట్టించుకోలేని తనలో మరి డిసెంబర్ 12, 2023న సమ్మె బాట పడటం జరిగింది.
ఈ సమ్మెకనేసి హాజరవుతుంటే ఆటో తిరగబడిపోయిందండి. ఒక ఆమెకి చెయ్యి ఇరిగిపోయింది, ఒక ఆమెకి కాళ్ళు దెబ్బతింది. అయినా కానీ సమ్మెనైతే వాళ్ళు విరమించుకోవడం, అలాగే వాళ్ళు రాకపోవడం అంటూ లేదండి. వాళ్ళు అంత కష్టంలోనైనా సరే భర్త తిట్టినా కొట్టినా మా పోరాటం అన్నది కొనసాగిస్తామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త ఒక పట్టుదలతో ఉండేవారండి.
ముఖ్యంగా తాళాలు పగలగొట్టాలని సెంటర్లకి ప్రభుత్వం పూనుకుంది. దానికి లబ్ధిదారులు అందరూ కూడా సెంటర్లు తెరవనీయకుండా మాకు బాగా సపోర్ట్ చేశారు. ఇది చాలా అభినందనీయమైనటువంటి అంశము.
లబ్ధిదారులు, గ్రామస్తులు అందరూ మాకు మద్దతు ఇచ్చారు. మా అంగన్వాడీ కేంద్రాలని భద్రపరిచారు.
కోడూరు ఎమ్మెల్యే ఫస్ట్ రోజే సేమియాని అంతా పీకేసి దుర్భాషలాడడం జరిగింది. దుర్భాషలాడిన దానికి అందరూ కూడా ఐక్యంగా ఎమ్మెల్యే పైన ర్యాలీలు చేసి మళ్ళీ అదే చోట సేమియానేసి సమ్మెను కొనసాగించడం జరిగింది.
మనం అన్ని జీవోలు చాలా 11, 12 జీవోల మీద మనం సమ్మె చేశాము. దాదాపు ఒక 8, 9 జీవోలు కూడా మనం సాధించుకున్నాము. కాబట్టి సమ్మె చాలా విజయవంతంగా నడిచింది.
ఇప్పుడు మనం మొదలుపెట్టిన ఈ సమ్మె ఎప్పటి వరకు వెళుతుందో తెలీదు. మనం సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది.
ప్రభుత్వ మొండి వైఖరి వలన అనివార్యంగా తాడో పేడో తేల్చుకోవడానికి జనవరి 17 నుండి రాష్ట్ర కేంద్రంలో 15 మంది నిరవధిక దీక్షలు చేపట్టారు. వాళ్ల ఆరోగ్యాలు క్షీణిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోలేదు. జనవరి 22న కోటి సంతకాలతో జగనన్నకు విన్నవిద్దామని వేలాది మంది అంగన్వాడీలు Vijayawada కు బయలుదేరారు. Vijayawada కు రానివ్వకుండా ఎక్కడికక్కడ పోలీసులు గృహ నిర్బంధం చేశారు, నోటీసులిచ్చారు.
అక్రమ అరెస్టులు చేశారు. అయినా సరే పోలీసుల నిర్బంధాలను ఎదిరించి Vijayawada కు చేరుకున్నారు. అదే రోజు Vijayawada లో పోలీసులు నిరాహార దీక్ష శిబిరంలో లైట్లు తీసివేసి అక్కడ ఉన్నవారిని దుర్భాషలాడారు. టెంట్లు పీకేశారు. బీఆర్టీఎస్ రోడ్లో ఉన్న వారిని అక్రమంగా అరెస్టు చేశారు. CITU రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను తదితర రాష్ట్ర నాయకత్వాన్ని వేరు చేసి లాఠీచార్జ్ చేశారు. మహిళలను మగ పోలీసులు నానా దుర్భాషలాడారు. అనేక మంది స్పృహ తప్పి పడిపోయారు. కనీసం మంచినీరు కూడా ఇవ్వలేదు. పోలీసుల రాక్షసత్వం వల్ల వందలాది మందికి దెబ్బలు తగిలాయి. అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు. చివరికి రాత్రి 10 గంటలకు మంత్రుల బృందం, ఉన్నత స్థాయి అధికారులు చర్చలకు పిలిచి వేతనాల పెంపు విషయంలో జులైలో ఉభయ పక్షాలకు ఆమోదయోగ్యమైన వేతనాలు పెంచుతామని రాతపూర్వకంగా అంగీకరించిన తరువాత సమ్మె విరమించారు. రాష్ట్రంలో అంగన్వాడీలు ఒక్కరిని కూడా పనిలో నుంచి తొలగించమని, సమ్మె కాలానికి జీతాలు చెల్లిస్తామని మినిట్స్లో అంగీకరించారు. సర్వీస్ కాలం 62 సంవత్సరాల వరకు పొడిగింపు, రాష్ట్రంలోని 6000కు పైగా మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చటం, హెల్పర్ల ప్రమోషన్కు 45 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలకు పెంచటం ఈ పోరాట ఫలితమే. ఇది అంగన్వాడీలు సాధించిన ఘన విజయం. 42 రోజుల పాటు కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా, సామాజిక, విద్యార్థి, యువజన, ఉపాధ్యాయ, కళాకారుల సంఘాలు, పీడీఎఫ్ ఎమ్మెల్సీలు, వామపక్ష పార్టీలు, వివిధ రాజకీయ పార్టీలు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొని అంగన్వాడీ సమ్మె విజయవంతం కావడానికి మద్దతు ఇచ్చాయి. వార్తలను కవర్ చేసిన ఎలక్ట్రానిక్, ప్రింట్, సోషల్ మీడియా వారికి, పోరాటాల్లో పాల్గొన్న అఖిల భారత నాయకులకు, రాష్ట్ర, జిల్లా నాయకులకు ప్రతి ఒక్కరికి ఉద్యమ అభినందనలు తెలియచేస్తున్నాం. పోరాటాలు చేసినప్పుడు జీతాలు పెంచకూడదనేది ప్రపంచ బ్యాంక్ ఆదేశం. కానీ 2024 జనవరి అంగన్వాడీ పోరాటం ప్రపంచ బ్యాంకు సిద్ధాంతాన్ని తిరగరాసింది. పోరాటాన్ని దిగ్విజయంగా నడిపిన అంగన్వాడీలకు మనఃపూర్వక జేజేలు.